ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 7వ తారీఖు సోమవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేద్దాం. మొన్నటి రోజున యూఎస్కి హాలిడే ఉంది. ఈ అప్డేట్స్ అయితే పాతవే. ముఖ్యంగా ఇన్ఫోసిస్ కానీ, HDFC, ICICI, Wipro, doctor Reddy's labs సంబంధించిన ఏడీఆర్స్ అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ మెటల్, ఆటో ఆ రెండింటిని మినహాయించి అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా రియాలిటీ, ఫార్మా, IT సెక్టార్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. 90% ఇండియన్ ఇండిసెస్ గ్రీన్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. US 500, Hong Kong futures, of course Dow Jones Industrial Average futures, China A50 futures, Russia నెగిటివ్లో ఉండగా France, Europe, German, London and ఇవైతే పాజిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ కొద్దిగా ఇంక్రీజ్ అయింది. సో గ్లోబల్గా మార్కెట్స్లో కొద్దిగా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సంబంధించిన కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మరి పరిశీలన చేసినట్టయితే ఇది కూడా మొన్నటి రోజున పాత అప్డేటే. మెర్కన్కో, డౌ, 3M అనేది టాప్ లూజర్స్లో ఉండగా టాప్ గెయినర్స్లో ఇంటెల్, ట్రావెలర్స్, బోయింగ్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున కానీ ఈ రోజున కానీ ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున కానీ ఈ రోజున కానీ ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. యుఎస్ స్టాక్ ఫీచర్స్ అవైతే నెగిటివ్లో క్లోజ్ అయినాయి. సో అందరూ కూడా ఏంటంటే ఈ రేట్ కట్టు జరుగుతుందా లేదా అనేది కొద్దిగా డౌట్ అనేది పడుతూ ఉన్నారనమాట. At the same time Trump గారి ఈ యొక్క టారిఫ్ విధానాల గురించి కూడా మార్కెట్ అనేది ఫోకస్ చేస్తూ ఉంది. అందరికీ తెలిసిందే, ట్రంప్ గారికి అండ్ మస్క్ గారికి ఇద్దరి మధ్య ఏంటంటే ప్రస్తుతం వివాదం అనేది కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే గ్రీన్ క్రెడిట్ అనేది తగ్గించేశారో ట్రంప్ గారు, అది డైరెక్ట్గా టెస్లాని ఇంపాక్ట్ చేస్తూ ఉంది కాబట్టి సో ఈ యొక్క వివాదం ముదురుతూ వస్తుంది. అండ్ మస్క్ గారు ఏంటంటే ఒక సొంతగా ఒక పార్టీ అనేది కూడా అరేంజ్ చేస్తున్నారు అనమాట. సో ప్రస్తుతం యుఎస్లో ఓ పొలిటికల్ అన్సర్టనిటీ అనేది నడుస్తుంది. అఫ్కోర్స్ ఇది మార్కెట్స్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేయకపోయినా బ్రాడర్ పిక్చర్లో ప్రాబ్లీ ఇంపాక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు ఎటువంటి రిజల్ట్స్ అయితే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి స్టాక్స్ కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. బంధన్ బ్యాంక్, హిందూ కాపర్ అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే BPCL, ICICI bank, UltraTech cement, Bajaj finance, Bajaj Finserv ఈ టాప్ గెయినర్స్లో ఉండగా Trent, Eicher Motors, Maruti, Adani Enterprises, IndusInd bank, Tata Steel top లూజర్స్గా close అయ్యాయి.
Individual stocks Bosch, IGL, Glenmark, IOC, Hind Petro వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉన్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ స్టాక్స్ ఫర్దర్గా అప్సైడ్ వెళ్తాయని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక individual stocks IIFL, LTF, HAL, Infy, Mazdock అనేది షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Concor, Trent, BSE, Angel One, CDSL వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ రైజ్ అవుతుంది, ప్రైస్ అనేది డ్రాస్టిక్గా పడిపోతుంది. ఫర్దర్గా ఇంకా కిందకు వెళుతుంది పార్టిసిపెంట్స్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. దాల్మియా భారత్, ఐచర్ మోటార్స్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకుని హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అనేది అవుతూ ఉన్నారు. ఇక ఫ్యూచర్స్లో ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ అని ప్రకారం మనం ఈ యొక్క ఇంటర్ప్రిటేషన్ అనేది తీసుకున్నట్టయితే long side 53%, short side 36% అనేది చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా బులిష్ సైడ్ పొజిషన్స్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఒక హ్యామర్ లాంటి ఫార్మేషన్ అనేది జరిగింది. Based on the price and open interest interpretation మనం తీసుకున్నట్టయితే ఇక్కడ షార్ట్ కవరింగ్ ర్యాలీ అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఎవరైతే మార్కెట్ కొద్దిగా కిందకి వెళుతుందని చెప్పేసి షార్ట్ చేశారో మొన్నటి రోజున ఏం చేశారంటే వాళ్ళందరూ కూడా రికవరీ చేశారు. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా కనిపించట్లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో అగైన్ బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బేరిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ అయితే స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉండి మిగతా వాటిలో అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ అన్నింటిలో బుల్లిష్గా ఉంది, క్లయింట్ అన్నింటిలో బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్నేమో బై చేశారు, స్టాక్ ఫీచర్స్ని హెవీగా షార్ట్ చేశారు, స్టాక్స్లో అగైన్ బేరిష్గా ఉన్నారు. So first time FIs, DIs ఇద్దరు కూడా బేరిష్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ 760 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ 1029 క్రోర్స్ క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. వీళ్ళు సెల్లర్స్గా ఉన్నారు. అండ్ అంటే ఎఫ్ఐఎస్, డిఐఎస్ ఇద్దరు కూడా సెల్లర్స్గానే ఉన్నారు క్యాష్ మార్కెట్లో. ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున 0.57% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ అయితే తక్కువగా ఉందని చెప్పేసి అర్థమవుతుంది. ఇక నిన్నటి రోజున Dow Jones industrial average features అయితే నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. అగైన్ ఈరోజు విషయానికి వచ్చేసరికి మనకి గ్యాప్ అప్ అనేది జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 115 పాయింట్లు పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ ప్రస్తుతానికైతే లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ నెగిటివ్గా అంటే వీక్గా ట్రేడ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా 25,333 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం. ఆ లెవెల్ దగ్గర నుంచి ప్రస్తుతానికి ఏంటంటే ప్రాబ్లీ షార్ట్ కవరింగ్, అంటే ఈ యొక్క ర్యాలీలో కిందకు వెళుతుందని షార్ట్ చేశారో ప్రాబ్లీ వాళ్ళు రికవర్ చేసి ఉండొచ్చు. ఎనీహౌ ప్రస్తుతానికి మనకి ఒక హ్యామర్ లాంటి ఫార్మేషన్ అనేది జరిగింది. సో ఇదేమి ఇండికేషన్ చేస్తూ ఉందంటే మనకి లోవర్ లెవెల్లో కొద్దిగా బయర్స్ ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంది. టెక్నికల్గా 25,523 మనం వాచ్ చేయాల్సిన ఇంపార్టెంట్ లెవెల్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 25,639 వాచ్ చేయాలి. ఒకవేళ మార్కెట్ అనేది ఈ లెవెల్ని హోల్డ్ చేయలేకపోయింది అంటే కూడా ఈ లెవెల్ వచ్చేసరికి 25,426, దాని తర్వాత 25,333, దాని తర్వాత 25,222, ఇక్కడ దాకా కూడా డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. But based on the candle stick అయితే నిన్నటి రోజున బుల్లిష్గానే క్లోజ్ అయింది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కూడా ప్రీవియస్గా ఏదైతే ఒక జోన్ ఉందో, అంటే ప్రీవియస్ క్యాండిల్ స్టార్ట్ అయిందో ఆ లెవెల్లో మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. సో బయర్స్ యాక్టివిటీ కొద్దిగా కనిపించింది. ఎనీహౌ ప్రస్తుతానికి మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ 57,193 అప్ సైడ్. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్ని క్లియర్ చేసిందంటే అగైన్ ఏంటంటే ప్రీవియస్గా ఈ యొక్క క్యాండిల్ హై అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక డౌన్ సైడ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి మనకి 56,558 అనేది సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర కొద్దిగా సపోర్ట్ అయితే తీసుకుంది. సో ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సింది 83,773. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే కంఫర్టబుల్గా నెక్స్ట్ 84,257కి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక ఈ లెవెల్ అనేది హోల్డ్ చేయలేకపోయిందంటే ఇమీడియట్గా మనకి 82,718 దాకా డౌన్ సైడ్ అనేది రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొన్నటి రోజున ఈ యొక్క సపోర్ట్ దగ్గర నుంచి కూడా బౌన్స్ అనేది జరిగింది ప్రీవియస్ క్యాండిల్ డిమాండ్ ఏరియా నుంచి. దాని తర్వాత మనం చూస్తున్న సమయానికి ప్రస్తుతం ఏం జరిగిందంటే ఇక్కడ ఓపెన్ అయిందనమాట. అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, ప్రీవియస్ క్లోజింగ్ ఇది గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. కానీ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా బయర్స్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి ఒక 17 పాయింట్లు అయితే పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నంబర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే 25,542 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు 25,540 దగ్గర అయితే క్లోజ్ అయింది. So based on the GIFT Nifty future ఏంటంటే మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు based on the GIFT Nifty futures. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం ఏంటంటే కమోడిటీస్ అన్నీ కూడా నెగిటివ్గానే ట్రేడ్ అవుతున్నాయి. అఫ్కోర్స్ హెవీగా సెల్లింగ్ ప్రెషర్ లేదు, బట్ స్టిల్ క్రూడ్ ఆయిల్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ కనిపిస్తుంది. గోల్డ్ అయితే ప్రీవియస్గా ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి కూడా సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ వస్తూ ఉంది. సో సెల్లింగ్ ప్రెషర్ గోల్డ్ ఎక్కువగా కనిపిస్తుంది. అఫ్కోర్స్ ఏంటంటే సిల్వర్ ప్రీవియస్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది టాప్ లూజర్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ సస్టైన్ అవ్వలేదు, రికవరీ చేశారు కానీ.
ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ వీక్గా కనిపిస్తూ ఉంది. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ఈరోజు మనం వాచ్ చేయాల్సింది IndusInd Bank, Dabur India, Senco Gold, Royal Vikas Nigam, BEML, Shilpa Medicare, Godrej Consumer Products అనేది న్యూస్లో ఉన్నాయి. ప్రాబ్లీ వీటిల్లో వొలటాలిటీ ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ నుంచి లోవర్ టైం ఫ్రేమ్ అన్నీ కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్ కానీ లోవర్ టైం ఫ్రేమ్ అన్నింటిలో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక మొత్తం కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే ముఖ్యంగా గ్లోబల్ మార్కెట్స్ ట్రెండ్ అనేది మనకు క్లారిటీ లేదు. ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్లో అయితే కొద్దిగా వొలటైల్గా ఉంది. అఫ్కోర్స్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ కూడా కనిపిస్తుంది. అయితే ఇండియా విషయానికి వచ్చేసరికి గత 4-5 రోజుల నుంచి కూడా సెల్లింగ్ ప్రెషర్లో ఉంది. నిన్నటి రోజున స్ట్రాంగ్గా రికవరీ అనేది చేశారు. బట్ ఈరోజు ఆ రికవరీ అనేది సస్టైన్ అవుతుందా లేదా అనేది మనం వెయిట్ అండ్ వాచ్ అనేది అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.